Ala Andhrapradesh, Ala Andhrapradesh ఇది మన ఛానల్, మనందరి ఛానల్. ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ జారీ అవడంతో రాజకీయ సమీకరణలు మరోసారి హీటెక్కాయి. అధికార తెలుగుదేశం పార్టీ గడిచిన పద్నాలుగు నెలల్లో తమ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ మంచి ప్రభుత్వం పేరుతోటి ప్రజలకు వెళ్తుంటే, ప్రతిపక్ష ysrcp మాత్రం బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతోటి కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే సిద్ధమైంది. ఈ నేపథ్యంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో రాజకీయ వేడి రగులుతోంది. ఒకవైపు టీడీపీ ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తమ అభివృద్ధి పనులను చాటి చెప్పేందుకు ప్రజలకు వెళ్తుండగా, మరోవైపు వైఎస్ఆర్ నగరాధ్యక్షురాలు నూర్ ఫాతిమా కూటమి ప్రభుత్వంపై శంఖారావం పూరించారు. ఈ క్రమంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన ysrcp సమావేశము కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగే వేదికగా మారింది. ఈ సమావేశంలో గుంటూరు జిల్లా పార్టీ అధ్యక్షులు అంబటి రాంబాబు, లేళ్ల అప్పిరెడ్డి, గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్ పోతిన మహేష్లు పాల్గొని కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా పోతిన మహేష్ మాటలు వింటే ఉరుముల్లా మారుమోగాయి. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్పై సంచలన వ్యాఖ్యలు చేస్తూ సివిల్ సప్లైస్పై రివ్యూ చేయమంటే సినిమా టికెట్లపై రివ్యూ చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. అంతేకాకుండా రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ సూచనలతో సినిమా హాల్లో పార్కింగ్లో కూడా టికెట్లు జీవో జారీ చేస్తారేమోనని వ్యంగ్యంగా ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో పోతిన మహేష్ ఇంకా ఏం మాట్లాడారు విందాం.
జిల్లాకు సంబంధించినటువంటి అంశం ఏంటిదంటే అది మరి మన పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి మంత్రి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సివిల్ సప్లైస్ మీద నువ్వు రివ్యూ పెట్టిపోయా, మీటింగ్ పెట్టిపోయా అంటే ఆయన సినిమా టికెట్ల మీద రివ్యూ మీటింగ్లు పెడతా ఉన్నాడు. ఆయన సివిల్ సప్లైస్ మీద రివ్యూ పెట్టి బియ్యం మాఫియా అరికట్టవయ్యా, రేషన్ డిపోల్లో ఒక బియ్యమే ఇస్తా ఉన్నారు, కందిపప్పు ఇస్తారా, చింతపండు ఇస్తారా, ఇతర వస్తువులు ఏమీ ఇవ్వట్లేదు, దాని మీద రివ్యూ పెట్టబోయా అంటే సినిమా టికెట్ల మీద రివ్యూ పెడతా ఉన్నాడు ఆయన. నువ్వు పౌర సరఫరాల శాఖ మంత్రిగా పనికొస్తావో లేదో ఒకసారి ఆలోచించుకో. పౌర సరఫరాల శాఖ మంత్రిగా నీకు బుర్రా బుద్ధి ఏమైనా ఉందా? ఇంత బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తావా? సినిమా టికెట్ అమ్ముకునేటువంటి దౌర్భాగ్య పరిస్థితికి ఈ రోజున కూటమిలో ఉండేటువంటి మంత్రివర్గం పడిపోతే రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ పడిపోదా? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడరా? లోకేష్ గారు మాట్లాడరా? ఏపీ బ్రాండ్ ఇమేజ్ అంటే ఏంటి? ఆ మంత్రులు సినిమాల దగ్గర నుంచొని సినిమా టికెట్లు అమ్ముకోవడం అదే బ్రాండ్ ఇమేజ్. ఇంకొన్ని రోజులు పోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారని పార్కింగ్ లో సైకిల్కి వాళ్ళకి టోకెన్ కూడా ఇచ్చేలా ఉన్నారు ఆ జనసేన పార్టీలో ఎమ్మెల్యేలు మంత్రులు. అదా అదే పాలన అంటే చెప్పండి, అదే పాలన అంటే ఏం? నాదెండ్ల మనోహర్ గారు లాంటి సీనియర్ నాయకుడు, బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, పౌర సరఫరాల శాఖ మంత్రి, మీరు సివిల్ సప్లైస్ మీద కదా రివ్యూ చేయాల్సింది, సినిమా టికెట్ల మీద రివ్యూ చేశామంటే మీరు ఎంత బాధ్యత రాహిత్యం, అసలు మీకు బుర్ర పని చేస్తుందని నేను సూటిగా అడగాలి ముందుగా అని అడగలేకపోతా ఉన్నాను. అడగలేకపోతాను. ఏంటి అసలు ఇది? ఏంటి అసలు ఇది?